చాలా రోజుల తర్వాత వర్షం అయితే ఎంత పెద్ద వర్షం వచ్చిందంటే త్రీకి స్టార్ట్ అయింది, ఇప్పుడు సెవెన్ అయింది, ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి. ఫుల్ వర్షం పడ్డది అసలు. మావి చెట్లు అయితే మొత్తం నిండిపోయినాయి వాటర్తో, పూల చెట్లు మొత్తం. మా పిల్లల స్కూల్ దగ్గరే, అక్కడి నుంచి మేము ఇంటికి వచ్చేసరికి ఫుల్ నానిపోయినాం అసలు. బావ అయితే ఇంక ఇంటికి రాగానే ఫ్రెష్ అప్ అయ్యాడు. ఇంకా పిల్లలకైతే రైన్ కోట్స్ అయితే వేసాను. నేను అంబ్రెల్లా పట్టుకున్నా కానీ అయినా ఫుల్ నానిపోయినాము. మా ఇంటికైతే రోజు మా చిన్న ఆడబిడ్డ వచ్చింది, పొద్దున్న అయితే వచ్చింది. ఇంకా బయట వర్షం పడుతుంది కదా, చల్ల చల్లగా వేడివేడిగా అయితే ఇంకా మొక్క వడలు అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇవి, మా బావకైతే చాలా ఇష్టము. ఇంక ఇక్కడైతే తింటున్నాము. జున్ను అయితే క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తాడు. పొద్దునుంచి అయితే పాపం బోర్ వచ్చింది. మా పిల్లలు రాగానే ఇంక చాలాసేపు ఆడుకున్నాడు. ఇంక తర్వాత ఇవి వేసిన తింటున్నాం ఇంక అందరము. సిగ్గుపడుతుంది ఇక్కడ తీసుకో జున్ను అంటే సిగ్గుపడుతుంది వాళ్ళ మామని చూసి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీ మినీ బ్లాగ్ నచ్చితే like, share, subscribe. Okay friends, bye bye.